అయితే రాజకీయ పార్టీలు కానీ ప్రజాప్రతినిధులు కానీ చౌకబారు విమర్శలు చేస్తున్నారు. నా ఎజెండా అభివృద్ధి ఎజెండా. ఎవరెన్ని విమర్శలు చేసినా, ఎవరు నన్ను డైవర్ట్ చేయాలని ప్రయత్నం చేసినా, నేను ఈ టర్మ్లో నియోజకవర్గానికి నా శక్తి మేరకు నిధులు తీసుకువచ్చి అభివృద్ధి పనులు చేసి నియోజకవర్గ ప్రజల రుణం తీర్చుకోవాలనే పట్టుదలతో పనిచేస్తున్నానని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. పదిహేను సంవత్సరాలుగా ప్రతినిధిగా ఉన్న వాళ్ళు పది సంవత్సరాలు ప్రభుత్వం ఉండి కూడా చిన్న చిన్న పనులు కూడా చేసుకోలేకపోయినా. దానికి ఉదాహరణ, దాదాపు అన్ని నియోజకవర్గ కేంద్రాలలో హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ ఉంది. ఒక్క స్టేషన్ ghanpur నియోజకవర్గంలోనే హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ లేదు. దాదాపుగా అన్ని నియోజకవర్గ కేంద్రాలు కూడా మున్సిపాలిటీస్ గా అప్గ్రేడ్ చేయబడ్డాయి. ఒక్క గణపురం నియోజకవర్గమే మున్సిపాలిటీగా అప్గ్రేడ్ కాలేదు. ఎవరు అడ్డుపడితే ఆగేటివి కావు. మనం అనుకుంటే, మనం దృష్టి పెడితే, పట్టుబడితే ఇవన్నీ వచ్చేటియే. కానీ ఆనాడు మనకు ఆ ఆలోచన లేదు. మన సోకు మన సోకులన్నీ వేరే ఉండే. ఇప్పటికైనా అభివృద్ధిలో భాగస్వాములు కావాలి, రాజకీయ పార్టీలు కూడా అభివృద్ధిలో భాగస్వాములు కావాలి అని చెప్పి నేను ప్రత్యేకంగా కోరుతున్నా.